ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 20 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం అపోస్తలుల కార్యముల గ్రంథం 13వ అధ్యాయం 38వ వచనం. మీకు ఈయన ద్వారానే పాపక్షమాపణ ప్రచురమగుచున్నది. వ్యాఖ్యానాంశం పాపక్షమాపణ మొదటి భాగం. వ్యాఖ్యానాంశం పాపక్షమాపణ మొదటి భాగం. వ్యాఖ్యానం: అపోస్తలులైన పేతురు, పౌలు తమ మాటలు వినుచున్న వారికి పాపక్షమాపణ గురించి ఖచ్చితంగా బోధించినప్పుడు వారి ఉద్దేశం ఏమిటి? పాపక్షమాపణను తాము పొందినట్లు ఎవరూ ఖచ్చితంగా చెప్పలేరనే ఆలోచనను వారు నిజంగా తమ శ్రోతలకు తెలియజేయాలనుకుంటున్నారా? అంతియోకయలోని సమాజ మందిరంలో ఉన్నప్పుడు పౌలు తన శ్రోతలతో మేము మీకు సువార్త ప్రకటించుచున్నాము అని చెప్పాడు. తన పాపాలు క్షమించబడ్డాయని ఎవరు ఖచ్చితంగా చెప్పలేరనే భావనను అతడు వారిలో కలుగజేస్తున్నాడా? సువార్త యొక్క ఏకైక ప్రభావం ఆత్మను సందేహాస్పదంగా ఆందోళనలో ఉంచినట్లయితే దానిని సంతోషకరమైన వార్త అని ఎలా పిలుస్తారు? నిశ్చయమైన క్షమాపణను ఎవరూ పొందలేరనేది నిజమైతే అపోస్తలుల బోధ విధానం మొత్తం తలక్రిందులవుతుంది. అప్పుడు పౌలు తన శ్రోతలతో, సహోదరులారా, మీ పాపాలు క్షమించబడ్డాయో లేదో ఈ జన్మలో ఎవరు ఎప్పటికీ తెలుసుకోలేరని మీకు తెలియాలి అని చెబుతున్నట్లుగా భావించవచ్చు. అపోస్తలుల బోధ అంతటిలో ఇలాంటివి ఏమైనా ఉన్నాయా? అపోస్తలులు ప్రతి చోట పూర్తిగా స్పష్టమైన పద్ధతిలో సిలువ వేయబడి పునరుత్థానుడైన రక్షకుని యందు విశ్వసించటం వలన ఖచ్చితంగా పాప పరిహారం కలుగుతుందని బోధించలేదా? కొంతమంది బోధకులు ప్రత్యేకంగా చెప్పుచున్నట్లు మన పాపాలన్నిటికీ పూర్తి క్షమాపణ కలుగుతుందని నమ్మటం ప్రమాదకరమైన ఊహగా ఉందా? ఈ లోకములో క్రీస్తులో మన నిత్య భద్రత, నిశ్చయతను ఎప్పుడూ ఆనందించే అవకాశం లేదా? మనం దేవుని వాక్యంపై ఆధారపడి క్రీస్తు జరిగించిన బలి అర్పణకు మనలను మనం లోపరుచుకోలేమా? దేవుని శుభవార్త యొక్క ఏకైక ప్రభావం ఆత్మను నిరీక్షణారహితమైన గందరగోళంలో ఉంచడమేనా? క్రీస్తు పాపాన్ని తొలగించాడు, కానీ నేను దానిని తెలుసుకోలేకపోతున్నానా? దేవుడు మాట్లాడాడు, కానీ నేను ఖచ్చితంగా చెప్పలేకపోతున్నానా? అయ్యో అయ్యో, ఇదే సువార్త అయితే విశ్వాసంలో సమాధానం, ఆనందాలకు ఇక చోటేది? సహోదరుడు సిహెచ్ మాకింటోష్. శుభములతో వందనాలు.